Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కాబూలి శనగలతో స్నాక్ రెసిపీ అన్నమాట. మసాలాలు దట్టించి కారం కారంగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటాయండి. ఈ శనగల రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఒక కప్పుతో ఆగలేము, ఒక రెండు మూడు కప్పులైనా తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి ఈ స్నాక్ రెసిపీ. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కాబూలీ శనగలతో స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గ్లాసు కాబూలీ శనగలు తీసుకొని రాత్రి వాటర్ వేసి నానబెట్టేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇలా చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ని అంతా వంపేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం కాబూలీ శనగలు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఐదు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, కాబూలు శనగలు మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్నంతా పంపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వేయించుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియా పౌడర్ వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసేసుకొని వేయించుకుందాం. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఒక టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకొని వేయించుకోవచ్చు. మాడిపోకుండా ఇలా మసాలాలన్నీ వేయించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న కాబూలి శనగలను వేసేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. నాకైతే కాస్త తగ్గినట్లు అనిపించిందండి. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కలిసేలాగా కలిపేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి.
మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చామంటే శనగలకి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్ని పట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. స్టవ్ ఆపేసుకొని ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసేసుకొని కలిపేసుకుందాం. పుల్ల పుల్లగా కారం కారంగా ఈ శనగల స్నాక్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక కప్పుతో ఆపలేము, ఒక రెండు మూడు కప్పులైనా లాగించాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూశారు కదండి, ఈ స్టైల్లో శనగల స్నాక్ రెసిపీని ఒకసారి ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.